నిజంగా మరి ఆ స్వామి సేవ చేస్తున్నట్టే. ఇది ఏదో ఒక వ్యక్తికో ఒక సంస్థకో చేసేది కాదు. ఒక కళాకారునికి ఏదైనా సత్కారం ఏదైనా చేయటం అంటే ఆ భగవంతునికి సత్కారం లాంటిది. మేము అందుకే సత్కారం పుచ్చుకున్నప్పుడల్లా శివుని మనసులో వాళ్ళు సుఖంగా ఉండాలని మనసులో అనుకుంటూ ఉంటాము. సో మరి ఇంతమంది పెద్దలు మా మోహన్కి ఈ సంస్థకి ఇంత సపోర్టుగా ఉన్నందుకు వారందరికీ కూడా ఆ నటరాజు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇంకా మహాశక్తినిచ్చి ఈ కళల అభివృద్ధికి మీ అందరూ పాటుపడడానికి శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చిరంజీవి, నాకు చిరంజీవి ఎందుకంటే తలనెరసిపోయిన పక్కన నిలబడ్డానని మీరేమనుకోవద్దు. మా చిరంజీవి కింద చిన్నోళ్ళ కింద లెక్క, అందుకే ఇప్పటికీ కోప్పడేది నేనేనేమో బహుశా మా మోహన్కి. ఎందుకంటే తనకు ఒక చక్కటి భార్య కూడా ఉంది, సహధర్మచారిణి. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఏది జరగదు. చిన్నప్పటి నుంచి తెలిసినటువంటి పిల్లలు వీళ్ళందరూ. ఆ తర్వాత కూతురు కొడుకు వచ్చారు, అంటే నా మనవడు మనవరాళ్ళు, వాళ్ళిద్దరు కూడా ఈ ఆర్ట్ అంటే ఎంతో ఇష్టం అనమాట. కుటుంబం కుటుంబం కళారంగానికి అంకితం అయిపోయి కళాసేవ చేస్తున్నటువంటి కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని విధాల ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరి తోడ్పాటు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను.